భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ ఆసాంతం ఉత్కంఠభరితంగా సాగింది. భారత జట్టు పాకిస్తాన్ పై మ్యాచ్ గెలుస్తుందని అందరికీ తెలుసు. కానీ విరాట్ కోహ్లీ సెంచరీయే సూపర్ డూపర్ ట్విస్ట్ ఇచ్చింది. అయితే నిజానికి మ్యాచ్లో సాధారణంగా జట్టు గెలుస్తుందా ఓడుతుందా అన్న టెన్షన్ ఎక్కువ ఉంటుంది. కానీ విరాట్ కోహ్లీ లాంటి ఒక అద్భుతమైన ప్లేయర్ మైదానంలో ఉంటే సెంచరీ చేయడానికి కూడా ఒక నరాలు తెగిపోయే టెన్షన్ ఏర్పడుతుంది. అయితే ఈ క్రమంలో విరాట్ కోహ్లీ తన ఆఖరి బంతిని సెంచరీతో ముగించడమే కాకుండా గెలుపుని లాంఛనంగా జట్టుకి ఇవ్వడం జరిగింది. అయితే ఈ విషయంలోకి వచ్చినట్టయితే విరాట్ కోహ్లీకి ఇప్పుడు ICC president అయిన జైషా సూపర్ డూపర్ అద్భుతమైన బహుమతి ఇవ్వడం జరిగిందట. అయితే అదేంటి అంటే దాదాపుగా 7 కోట్ల రూపాయల వరకు తనకి స్పెషల్ అప్రిసియేషన్ గా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకనంటే గతంలో చూసుకున్నట్టయితే ఈ ఛాంపియన్స్ ట్రోఫీ మొదలవ్వక మునుపు పాకిస్తాన్ చేతుల్లో భారత్ ఓడిపోవడం ఖాయమని అందరూ అనుకున్నారు. అయితే ఛాంపియన్స్ ట్రోఫీలో పాకిస్తాన్ జట్టు కూడా కొంతవరకు హాట్ ఫేవరెట్ గానే జరిగింది. ఎందుకనంటే చాలా దేశాలకి భారత్ని సపోర్ట్ చేస్తున్నప్పటికీ కూడా పాకిస్తాన్ జట్టు పైన ఎనలేని ఒక సవతి ప్రేమ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సో ఈ క్రమంలో అందరూ కూడా భారత జట్టు ఓడిపోతుంది అని అనుకున్నారు. దీనికి తోడు బంగ్లాదేశ్ జట్టు పైన భారత జట్టు కొద్దిగా తడబడింది. ఇక అందరూ కూడా పాకిస్తాన్ గెలుస్తుందని అనుకున్నారు. కానీ ఊహించని ట్విస్ట్ ఇచ్చిన విరాట్ కోహ్లీ అందరినీ ఊహించని విధంగానే షాక్ కి గురిచేశాడు. అందుకనే జైసా ఈ నిర్ణయం తీసుకున్నాడు. అంతేకాకుండా సెమీఫైనల్స్ లోకి అడుగు పెట్టినందుకు భారత జట్టు ఆటగాళ్ళకి కూడా కొంతవరకు అప్రిసియేషన్ ఇవ్వడానికి ఇప్పుడు బీసీసీఐ సిద్ధమైంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.